నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ RRR వైన్స్ లో పుల్లూరి సంపత్ కొరపల్లి వెంకటేశ్వరపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి KF లైట్ బీర్ను తీసుకొని తాగుతుండగా అందులో ఒక పురుగు వచ్చింది. దానిని గమనించిన వ్యక్తి వెంటనే వెళ్లి కౌంటర్ మీద వ్యక్తికి చూపించగా వెంటనే అతను ఆ బీర్ తీసుకొని ఇంకో బీర్ ఇవ్వడం జరిగింది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రాణాంతకమైన జీవులు బీర్లలో వస్తున్నా దీనికి సంబంధించిన అధికారులు పట్టించుకోకపోవడం చాలా బాధాకరం. వెంటనే సంబంధిత అధికారులు స్పందించి RRR వైన్స్ పై తగిన చర్యలు తీసుకోవాలని, అలాగే అందులో ఉన్న మొత్తం బీర్ స్టాక్ క్షుణ్ణంగా పరిశీలించాలని బాధితుడు కోరారు.
అదే నైట్ అయితే నైట్ పురుగులు వస్తాయి కాబట్టి ఉంటుంది. ఇప్పుడు ఇది నైట్ కాదు, మధ్యాహ్నం.
నైట్
నైట్ పురుగులు ఎట్లా వస్తాయి?
సీలే ఉంటుంది, అటు సీలే ఉంటాయి కదా.
అదే
ఖాళీ కట్టలు ఉన్నాయి, చెట్టు ఉంటుంది కదా. కంపెనీ అయినా కంపెనీ అయినా
అది అక్కడి నుంచేలే కానీ నిన్నేమంటలేము, అది చెప్తా.
అవునా? నిన్ను నిన్ను అనలేను. ఎప్పుడైతే మనం తాగుతాం, తాగినాం, మామూలుగా మూమెంట్గా తాగినాం,
ఇట్లా
నాకు అంతే, నాకు అర్థం.
అప్పుడు అది ఎఫెక్ట్ అవుతుంది ఏమైనా అయితే ఇప్పుడు ఎట్లా చెప్పు.
ఆ పురుగే మింగుతారు, అప్పుడు ఏమవుతుంది?
అదే నువ్వు అన్నది కరెక్టే, మరి ఇప్పుడు కంప్లైంట్ కంప్లైంట్ చెప్తా.
ఇన్ఫెక్షన్ అవుతుంది.
సంవత్సరానికి చెప్తే ఇప్పుడు నాకేమైనా అయితే వాళ్ళు ఇంకేమైనా అవుతుంది, మరి అప్పుడు ఏ బాధ్యత ఎవరు?
అన్న, నువ్వు అన్న కరెక్టే అన్న.
దారా.
కానా నేను అట్లా అంటలేను, నువ్వు అనేది బరారే.
నువ్వు అన్న కరెక్టే.
నాకు ఏదైనా ఇంకా వేరే ఉద్దేశంలో అవుతుంది, నాకు దాంట్లో బాధ్యత ఎవరు?
అదే నీ బాధ నాకు అర్థం అర్థం కానీ
నువ్వు అమ్ముతానా కాబట్టి నేను నిన్ను అడుగుతాను అది.
అదే కదా, నువ్వు అన్న కరెక్ట్. నాకు చెప్పిన కాబట్టి కంపెనీ అడగ రెస్పాన్సిబిలిటీ కావాలి. ఆడేమంటాడు అంటే సరే ఇప్పుడు చెప్తా, చెప్పిన వాడు పైన ఆఫీసర్ వాడుకుంటాడు.
ఇంకోటి తెలుసా, ఇన్స్టాగ్రామ్లో ఇవాళ చూసిన వీడియో కూడా వచ్చింది.
అన్న ఒకటి ఇది పెడితే ఇది అవుతుంది.
వాడు పోయి ఇట్లే అన్నీ చేసాడు.
ఇది యాభై రూపాయలు పెద్ద విషయం కాదు కానీ.
కరెక్ట్, నేను బయట ఉంటా అంతే. అది ఎవరు రాసుకో
ఆ?
అది వీడియో పక్క పెడితేనే బీర్ తీసుకుని వెళ్ళిపోతారు.
కరెక్ట్, నేను
తీసుకో బ్రో, నేను నేను అద్దంటానా నేను?
కడి కడి.